ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్న తెలుగుదేశం పార్టీలో కృష్ణా జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు వర్సెస్ విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని మధ్య వివాదం వాళ్ళని ఆ పార్టీని ఒక రకంగా ఒక కుదుపు కుదిపేస్తూ ఉంది. చివరికి దీనికి పరిష్కారం ఏంటో తెలియక ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి శాసనసభ్యులు విజయవాడలో ప్రత్యేకంగా సమావేశమై ఈ విషయంలో ఎలా ముందుకెళ్ళాలి అని తర్జన భర్జన పడుతూ ఉన్నారు. అండ్ తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి గారి మీదేమో కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద అనర్హత వేటు వేయాలి అని చెప్పి కొందరు నాయకులు బాగా ప్రెజర్ చేస్తున్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియానే రిపోర్ట్ చేస్తూ ఉంది. కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద వేటేస్తే తర్వాత కూటమి అయినా తెలుగుదేశం పార్టీ అయినా మరింత గబ్బు ఖచ్చితంగా పడుతుంది అని తెలుగుదేశం పార్టీలోనే మరికొందరు అంచనా వేస్తూ ఉన్నారు. And at the same time Kolikapudi మీద వేటేస్తే చాలా రకాలుగా నష్టం చేకూరుతుంది అని ముఖ్యమంత్రి గారు కూడా వెనక ముందు ఆలోచిస్తూ ఉన్నారు అని చెప్పి వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, ఇప్పటి వరకు కొలికపూడి శ్రీనివాసరావు గారిని రెండు మూడు విషయాల్లో కార్నర్ చేసి ఆయనను పార్టీ పెద్దలు పిలిపించుకొని ఏదో వివరణ కోరి ఇదంతా చేశారు. కానీ ఇప్పుడు పక్కా ఆధారాలతో కొలికపూడి శ్రీనివాసరావు గారు కేశినేని చిన్ని గారి బండారాన్ని అంతా బయట పెడుతూ ఉన్నారు. అండ్ ఇప్పుడు కనుక కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద కనుక చర్యలు తీసుకునే ప్రయత్నం చేసినా లేదా ఇప్పటికిప్పుడు ఇష్యూను తాత్కాలికంగా సద్దుమణిగేటట్లు చేసిన ఒకటైతే ఫ్యాక్ట్ అంగీకరించాల్సింది, కొలికపూడి గారు ఏదైతే కాసింత పార్టీ మీద అసంతృప్తి అని అంటే ఆయన ఏమి పార్టీ మీద ఇప్పటి వరకు ఓపెన్గా అసంతృప్త వ్యాఖ్యలు ఏమీ చేయలేదు, ఆ పార్టీ అధినాయకత్వం మీద అసంతృప్త వ్యాఖ్యలు చేయలేదు. కేవలం విజయవాడ ఎంపీ గారి మీదనే తాను తీవ్రంగా అభియోగాలు మోపుతూ వస్తూ ఉన్నారు, ఆధారాలు చూపించుకుంటూ. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారిని కనుక హ్యాండిల్ చేయడంలో తేడా వస్తే తెలుగుదేశం పార్టీలోనే మరికొందరు అసంతృప్తులు బయలుదేరుతున్నారు. ఈరోజు రేపో ఎల్లుండో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మరికొంతమంది కూడా ఎమ్మెల్యేలు పార్టీ అధినాయకత్వం మీద, పార్టీ మీద తిరుగుబావుట అయితే ఎగరవేయడానికి సిద్ధంగా ఉన్నారు అని కొన్ని మీడియాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. ఒక రకమైనటువంటి తెలుగుదేశం పార్టీలో కూడా ఒక అంచనా అయితే నెలకొని ఉంది. ఎందుకని చాలామంది సరే వాళ్లకు ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవం దక్కలేదనా, పదవులు దక్కలేదనా, లేకుంటే మరొకట, లేకుంటే వాళ్ళు ఉన్న చోట వాళ్ళకు ప్రియారిటీ లేకుండా వేరే వాళ్ళకు ప్రియారిటీ దక్కుతుందనా, కారణాలు ఏవైనా కానివ్వండి, కొందరు ఎమ్మెల్యేలు అయితే ప్రభుత్వం మీద అనాలా, తెలుగుదేశం పార్టీ మీద అనాలా వ్యతిరేకంగానే ఉన్నారు. పోంగ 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 వాళ్ళు కూడా బహిరంగంగానే అసంతృప్తి అయితే వ్యక్తం చేయబోతున్నారు అనే ఒక అంచనా అయితే నెలకొని ఉంది. కొలికపూడి శ్రీనివాసరావు గారి దారిలోనే దారిలోనే అంటే కాన్సర్ కొందరు మినిస్టర్ల మీద తిరుగుబాటు ఎగరేస్తారా, ఎంపీల మీద తిరుగుబాటు ఎగరేస్తారా, కొన్ని కనిపించని అదృశ్య శక్తుల మీద తిరుగుబాటు ఎగరే ఎగరేస్తారా? అంటే తిరుగుబాటు ఇన్ the sense అసంతృప్తి బహిరంగంగా వ్యక్తం చేస్తారా? ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి. బట్ ఈ అసంతృప్తి బహిరంగంగా వ్యక్తం చేయబోయే లిస్టులో మాత్రం కొందరు కీలకమైనటువంటి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు అని తెలుగుదేశం పార్టీ మీడియానే అంచనా వేస్తూ ఉంది. కొలికపూడి శ్రీనివాసరావు గారు అయితే ఏమంటారు, ఒక ధైర్యం చేసి ఒక దారి అయితే చూపెడుతూ ఉన్నారు. ఆయన అంత బహిరంగంగానే కేశినేని చిన్ని గారి మీద అభియోగాలు ఆధారాలు బయటకు చూపించి నేరుగానే విమర్శలకు దిగడం అదేమి అంత ఆషామాషి వ్యవహారం కూడా కాదు. ఇప్పుడు కొలికపూడి ఎపిసోడ్ ఎలా ముగియబోతుంది అనే దాని మీద బేస్ చేసి మరికొందరు ప్రజా ఎమ్మెల్యేలు అయితే కాచుకొని కూర్చో ఉన్నారండి. దీన్ని ఎట్లా పరిష్కరించబోతూ ఉన్నారు, ఏ విధంగా మా అధినాయకత్వం ఈ ఇష్యూని డీల్ చేయబోతుంది అని, ఏ విధంగా డీల్ చేయబోతుంది అనే దాని మీద బేస్ చేసుకొని మరికొంతమంది తొందరలో అసంతృప్తి వ్యక్తం చేస్తారా, లేకపోతే కాసింత టైం తీసుకొని అసంతృప్తి వ్యక్తం చేస్తారా? బట్ అసంతృప్తి వ్యక్తం చేయడం అయితే గ్యారంటీ. ఆ టైం తెలియాలి అంటే ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారి ఇష్యూని ఏ విధంగా హ్యాండిల్ చేస్తారో తెలియాలి. చూద్దాం ముఖ్యమంత్రి గారు, టీడీపీ అధ్యక్షుల వారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఈ ఈ విషయాన్ని ఏ విధంగా పరిష్కరిస్తారు, తెలుగుదేశం పార్టీలోని ఎమ్మెల్యే ఎంపీ మధ్య ఈ వివాదాన్ని. వివాదం అనేక లేదు, నేరుగా ఐదు కోట్లు లంచం ఇచ్చానని చెప్పి డైరెక్ట్ అభియోగాలే ఆధారాలతో సహా. మరి ఇదేమీ అంత చిన్న విషయం ఏం కాదు. చూద్దాం ఎట్లా హ్యాండిల్ చేస్తారు.